Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే ఓనీల్ ఫంక్షన్ అనమాట. ఫంక్షన్ ఎవరిదంటే మా కజిన్ వాళ్ళ మనవరాలది, పెద్దమ్మ వాళ్ళ ముది మనవరాలది అనమాట. ఫంక్షన్ ఫంక్షన్ జగ్గయ్యపేటలో జరిగింది. ఇదిగోండి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు, వాళ్ళకి పాపలు. పెద్దదాని పేరు వైషు, వైష్ణవి, దానికి ఇస్తున్నారు ఓణీలు. సో నేను ఓణీల ఫంక్షన్కి వైజాగ్ నుంచి వచ్చాను అనమాట. ఇదిగోండి చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ ముగ్గురు కూడా గ్రీన్ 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 గా కనబడుతున్నారు, చిన్నదా తప్ప. తిను మా వదిన, చిన్న వదిన, రమా వదిన. ఇదిగోండి అమ్మ, పెద్దమ్మ వీళ్ళందరూ. ఇదిగోండి ఇక్కడ పెద్దమ్మ వాళ్ళు. ఇది ఈమేమో అసలు వదిన అనమాట, లక్ష్మీ వదిన. స్టార్టింగ్ అనమాట ఓణీలు ఇవ్వడం, ఆ పేరెంట్స్తో ఫోటో అలా దిగుతూ ఉన్నారనమాట. తర్వాత మనకి ఖాళీ ఉండదు కదా లోపల, ఎలాగో ఉన్నా కానీ మనం అక్కడ ఉన్నాం. వచ్చి బయట వచ్చి కూర్చొని మేము గ్రూప్ ఫోటోలు దిగుతున్నాం. పాప వాళ్ళ మేనత్ అనుకుంటా, వాళ్ళ చింతాతయ్య గారి కూతురు. ఎందుకంటే గ్రూప్ ఫోటోల మీద గ్రూప్ ఫోటోలు, చాలా ఇయర్స్ తర్వాత చాలా మంది కలిశారు. సో గ్రూప్ ఫొటోస్. ఇదిగోండి పాప స్టిల్స్ ఇస్తుంది, చాలా క్యూట్ ఉంది అసలు, ఎంత బాగుందో. ఈ ఈ ఇట్లా ఫోటోలో కంటే కూడా రియల్ గా చాలా బాగా లుక్ వచ్చింది. ఇదిగోండి ఆ పాప వాళ్ళ మదరు, ఈ ఈ పక్కన నా పెద్దమ్మ కూతురు, మా ఇద్దరికి మేనకోడలు అవుతుంది అది. సో మేము మెమరబుల్ గా ఉంటుందని ఒక ఫోటో తీసుకున్నాం. ఇది దాని చిన్న కూతురు. Selfies selfies time. ఇదిగోండి వడి నింపుతున్నారనమాట. ఈ పాపకి పెద్దమ్మ అవుతారు, అమ్మ అలాగనమాట. ఈ మా పెద్దమ్మ వాళ్ళందరూ వడి నింపుతూ ఉన్నారు. మనం మాత్రం అక్కడ ఎందుకుంటాం, బయట చుట్టాలే చుట్టాలు. మా వదిన అక్కడ ఇంక అసలు చాలా ఇయర్స్ తర్వాత కలవటం కదా, చాలా మాటలు వచ్చేస్తా ఉన్నాయి అనమాట. అలాగా మాట్లాడుతూ మాట్లాడుతూ బాగా ఎంజాయ్ చేస్తాం ఫంక్షన్ మాత్రం చాలా బాగా. ఎందుకంటే నేను అది నాకు మనవరాలు అవుతుంది, ఇంత చిన్న వయసులో అంత పెద్ద మనవరాలు నాకు. ఇంకండి మా పెద్దమ్మ, అంటే ఈ పెద్దమ్మకి ముది మనవరాలు. పెద్దమ్మ ఏంటంటే నెక్లెస్ గిఫ్ట్ తెచ్చింది ఆ పాపకి, చాలా బాగుంది గిఫ్ట్ మాత్రం నెక్లెస్. తర్వాత ఆ అమ్మ అట్లా అక్షతలు వేసిన తర్వాత నన్ను పెట్టమన్నారనమాట. అదిగోండి నేను వాళ్ళ మదర్ ఇద్దరు కలిసి కష్టపడుతున్నాం ఆ నెక్లెస్ పెట్టడానికి. చివరికి ఏదో రకంగా పెట్టేసినాం అనమాట. కానీ చాలా బాగుంది నెక్లెస్. నేను, నా మేనకోడలు, మనవరాలు. ఇదిగోండి మా ఫ్యామిలీ, మా మామయ్య, మా తోటికోడలు, వాళ్ళ కూతురు అలాగే. ఇదిగోండి మా పెద్దమ్మలు, మామయ్య, అమ్మ, వీళ్ళ ఫ్యామిలీ అనమాట. సీనియర్స్ అందరూ కలిసి ఇలా ఫోటో దిగారు. ఫంక్షన్ ఏదైనా సరే వీళ్ళు ఇలా దిగుతూ ఉంటారు అనమాట ఫోటో. ఇదిగోండి మా పెద్దమ్మ, పెద్దమ్మ కూతురు.
మే సిస్టర్స్. ఫంక్షన్ అయితే చాలా బాగా. వీళ్ళేమో మా అత్తయ్యలు ఐదుగురు తోటి కోడళ్ళు. ఫైనల్ గ్రూప్ ఫోటో ఇది. ఇంకా భోజనానికి రెడీ అయ్యే ముందనమాట. అందరూ వచ్చారు, ఒకళ్ళు ఇద్దరు కాదు. ఫంక్షన్ అయిపోయిన తర్వాత హారతి ఇవ్వాలి కదా, ఇలాగా హారతికి మమ్మల్ని పిలిచారు, హారతి ఇచ్చారు. ఆ ఫంక్షన్ నుంచి వస్తూ ఉంటే దారిలో పత్తి చేలు, మాగాళ్ళు చాలా బాగున్నాయి. సరే అని చెప్పేసి వెహికల్ ఆపేసి పక్కకు దిగి ఇలా ఎవరిదో పత్తి చేను మాకు తెలియదు, కానీ మేము మాత్రం ఫోటోలు ఎంజాయ్ చేసాం. ఆ పక్కన కాలువలో వాటర్ కూడా వెళ్తున్నాయి, ఎంత బాగుందో చూస్తుంటే చిన్నప్పుడు ఆ కాలువలో దిగి ఆడుకున్న గుర్తు గుర్తొచ్చింది. సో అది వీడియో తీసాను. So please like, share and subscribe my channel. Thank you.